స్పర్శతో, నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
నీట మునుగు పేతురును నీ చేతితో లేపావు. 5000 మందికి ఆహారమునిచ్చావు.
నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో. నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దీవించుము, నన్ను తాకుము. దేవా నీ స్పర్శతో.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మీ అందరినీ కూడా ఈ యొక్క దైవ వాక్య పరిచర్యకు హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి సువిశేష పఠనము మార్కు సువార్త 12వ అధ్యాయము 28వ వచనం నుంచి 34వ వచనం వరకు తీసుకొనబడి ఉంది. ఒకరోజు ప్రియ సహోదరి సహోదరులారా, నేను ఒక 10వ తరగతి పాస్ అయిన అమ్మాయిని, ఆ అమ్మాయి పేరు శృతి, మంచి మార్కులతో పాస్ అయ్యింది. నా దగ్గరికి వచ్చింది thanks చెప్పడానికి. అప్పుడు నేను ఆ అమ్మాయిని ఈ విధంగా ప్రశ్నించాను, అమ్మ మంచి మార్కులతో పాస్ అయ్యావు, ఇప్పుడు నీ యొక్క గోల్, నువ్వు జీవితంలో ఏమి కావాలనుకుంటున్నావు, నీ జీవితంలో ముఖ్యమైనవి అంటే, ఆ అమ్మాయి శృతి ఈ విధంగా అంటుంది, ఫాదర్ నేను మంచిగా ఉండాలి, మంచి ఉద్యోగం సంపాదించాలి, అదే నా గోల్, నా ఉద్దేశం అని ఆ అమ్మాయి నాతో చెప్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మానవులైన మనమందరికీ కూడా ఒక గమ్యము, గోల్ అనేది కూడా ఉంటుంది.
మంచిగా ఉండాలి, మంచిగా చదవాలి, మంచిగా రాణించాలి, మంచి ఉద్యోగం రావాలి, అందరితో మంచిగా ఉండాలి, పిల్లలతో కుటుంబంతో మంచిగా ఉండాలని కూడా అందరూ కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ ఈనాటి సువిశేష పఠనము మానవులైన మనమందరికీ కూడా, మరి ముఖ్యంగా క్రైస్తవులైన మనమందరికీ కూడా ఏది ముఖ్యము, ఏది ప్రాధాన్యత ఇవ్వాలి అని క్రీస్తు భగవానుడు మనందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. ఈనాటి సువిశేష పఠనంలో మార్కు సువార్త 12వ అధ్యాయము 38వ వచనం మనం చూసినట్లయితే, ఒక ధర్మశాస్త్ర బోధకుడు ప్రభువు దగ్గరికి వచ్చి అన్ని ఆజ్ఞల కంటే ఏది ముఖ్యమైన ఆజ్ఞ, జీవితంలో ఆజ్ఞలు అనేవి, జీవితంలో ముఖ్య గమ్యము అనేది కూడా ఈ యొక్క ధర్మశాస్త్ర బోధకుడు ప్రభువును ప్రశ్నిస్తూ ఉన్నాడు. ధర్మశాస్త్ర బోధకుడు, అన్నీ తెలిసినవాడు, అన్ని ధర్మాలు తెలిసినవాడు, అన్ని సూక్తులు తెలిసినవాడు ప్రభువు దగ్గరకు వచ్చి ఈ యొక్క ప్రశ్నను అడుగుతూ ఉన్నాడు. కానీ క్రీస్తు భగవానుడు తన యొక్క సమాధానాన్ని చాలా చాలా ముఖ్యంగా ఇస్తూ ఉన్నాడు. నీ యొక్క ఒకే దేవుడును పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనసుతోను, పూర్ణ శక్తితోనూ ఆరాధించమని. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి మన యొక్క అవయవాలను చూసుకున్నట్లయితే, మన యొక్క బాడీలో ఉన్న పార్ట్స్ని మనం అందరం చూసుకున్నట్లయితే, బాడీలో మనకు ఉండవలసినవి ముఖ్యమైన పార్ట్స్ ఏమిటంటే mind, spirit, heart and power. ఈరోజు క్రీస్తు భగవానుడి యొక్క ధర్మశాస్త్ర బోధనానికి చెబుతూ ఉన్నాడు, నీ యొక్క పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ మనసుతోనూ, పూర్ణ శక్తితో ప్రభువును ఆరాధించమని. అంటే నీకున్నదంతా కూడా మొట్టమొదటిగా ప్రభువుకు అంకితం చేస్తూ ఆరాధించాలి. అటు తర్వాత ప్రభువు ఆ యొక్క ధర్మశాస్త్ర బోధకునికి ఈ విధంగా అంటున్నాడు. రెండవది ఏమిటంటే, నిన్ను నువ్వు కూడా ప్రేమించుకో, నీలాగనే ఇతరులను కూడా ప్రేమించు. ఒకసారి మనం యొక్క పవిత్ర గ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని ఒక్కసారి చవి చూసినట్లయితే, ఈ పవిత్ర గ్రంథాన్ని అంతా కూడా క్రీస్తు భగవానుడు రెండు మాటలలో, రెండు ఆజ్ఞలలో తెలియపరుస్తున్నాడు. మొట్టమొదటిగా నీ దేవుణ్ణి ఆరాధించమని, ఆడ తర్వాత నిన్ను నీ యొక్క సోదరుని కూడా. ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క స్పిరిచువాలిటీ లేకపోతే మన యొక్క ఆధ్యాత్మిక జీవితం ఏ విధంగా ఉండాలంటే, మొట్టమొదటి స్థానము మనము ప్రభువుకు ఇవ్వగలగాలి. ఎందుకంటే క్రీస్తు భగవానుడు నిన్ను నన్ను తన యొక్క రూపంలో సృష్టించాడు. అతనిని తెలుసుకోవడము, అతన్ని పూజించడము, అతన్ని ప్రేమించడము అది మన బాధ్యత.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులు, మనమందరం కూడా ప్రశ్నించుకోవాలి. మన యొక్క నిజ జీవితంలో మనము ఎవరికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాము? ప్రభువుకా, లేకపోతే నా యొక్క ఆలోచనలకా, లేకపోతే నా యొక్క కుటుంబము, నా వారి కోసమా? మానవులైన మనమందరము, విశ్వాసులైన మనమందరం కూడా ఆలోచించుకోవాలి. ఆ తర్వాత క్రీస్తు భగవానుడు దేవుని మాత్రమే ప్రేమిస్తే సరిపోదు, నిన్ను కూడా ప్రేమించుకోమంటున్నాడు, ఇతరులను కూడా ప్రేమించుకోమంటున్నాడు. మన యొక్క క్రైస్తవ ప్రేమ ఏమిటంటే ట్రయాంగిల్ ప్రేమ. మొట్టమొదటిగా దేవుడు, నువ్వు, నీ సోదరుడు. ఒకవేళ నీవు మాత్రమే ప్రేమించుకుని దేవుని నీ సోదరుని ప్రేమించుకున్నట్లయితే ఆ ఆజ్ఞ నీవు చెడిపేస్తూ ఉన్నావు, పాటించడం లేదని అర్థం. కాబట్టి నీకు నువ్వు కూడా ప్రేమించుకోవాలి. కొన్నిసార్లు మనం అందరం కూడా వింటూ ఉంటాం, నన్ను దేవుడు ఈ యొక్క రంగులో సృష్టించాడు, నన్ను ఈ విధంగా చెడుగా సృష్టించాడు, దేవుడు నాకు మంచి చేయడం లేదు అనుకుంటూ ఉంటాం. తప్పు. దేవుడు అన్ని విధాలుగా నిన్ను నన్ను ఆశీర్వదించాడు. దేవుడు ఇచ్చిన కళలను మనము ముందుకు నడిపించుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ నువ్వు నువ్వు ప్రేమించుకోవాలి, దేవుణ్ణి ప్రేమించాలి, అటు తర్వాత నీ యొక్క సోదరుని కూడా ప్రేమించాలి. అందుకే మత్తయి సువార్తలో 25వ అధ్యాయం 40 వచనంలో వింటూ ఉంటాం, ఏ ఒక్కనికైనా యొక్క సోదరునికి నీవు సహాయం చేస్తున్నట్టయితే నాకు కూడా చేసినట్టే అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈరోజు మానవులైన మనమందరికీ కూడా ఎన్నో ఆశలు, ఎన్నో గోల్స్, ఎన్నో విజయాలను చవిచూడాలనుకుంటాం. మన యొక్క మొట్టమొదటి ఉద్దేశము, మన మొట్టమొదటి ప్రాధాన్యత ఏమిటంటే దేవుణ్ణి ప్రేమించడం, అటు తర్వాత నిన్ను నన్ను ప్రేమించుకోవడం, అటు తర్వాత సోదరుని కూడా ప్రేమించడం. కాబట్టి ఈరోజు యొక్క సువిశేష పఠనంలో ప్రభు ఆహ్వానిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి ప్రేమించు, నీకు నువ్వు ప్రేమించుకో, ఇతరులను కూడా ప్రేమించమని. మానవులైన మనమందరం కూడా ఈ ఆజ్ఞను ఎన్నోసార్లు మితిమీరిపోయి ఉంటాం, పాటించకుండా పోయి ఉంటాం. కాబట్టి ప్రభువును తన యొక్క శక్తిని అడుగుదాం. మన యొక్క జీవితంలో, మన యొక్క విశ్వాస జీవితంలో ప్రభువుకు ప్రాధాన్యతను ఇవ్వడానికి, తర్వాత మనల్ని మనం ప్రేమించుకుంటూ ఇతరులను కూడా ప్రేమించే శక్తిని ప్రసాదించమని ప్రభువును ప్రార్థించుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. దేవా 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 యెహోవా, దేవా దేవా యెహోవా, నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము.